నమస్తే అమ్మా.
నమస్తే అండి.
అమ్మ మీ పేరమ్మా?
షేక్ సుబాన్ బి అండి, అంగలూరు.
ఎవరమ్మా? ఏం చేస్తున్నారమ్మా?
నేను కూలి పని చేసుకుంటానండి.
ఏం లేదమ్మా, ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారి హయాం వచ్చినాక మైనార్టీల పరిస్థితి ఎలా ఉందంటారు?
మాకేమంత బాగాలేదండి, మాకు చాలా ఇబ్బందిగానే ఉంది. అన్ని రేట్లు పెంచేశారు. నేను వ్యవసాయం చేసుకుంటాను, వడ్ల రేటు ఉండవు, ఏముండవు. కూలి చేసుకునేవాళ్ళం మేము.
అదేనమ్మా.
దేనివల్ల మాకేమి ఇది లేదండి, చాలా ఇబ్బంది పడిపోతున్నాము.
అదేవిధంగా నాని గారి హయాం వచ్చినాక మీ నియోజకవర్గం ఎంతవరకు అభివృద్ధి జరిగింది? ప్రధానంగా మీ గ్రామంలో ఉన్నటువంటి ప్రధానంగా సమస్యలు ఏమంటారు?
అది చేస్తా ఇది చేస్తా వాటర్ ట్యాంక్ కడతా అది ఇది అని చెప్పారండి ఎలక్షన్ ముందు. ఎలక్షన్ అయ్యాక మా మొహాలు కూడా చూడలేదు.
అదేనమ్మా. అదేవిధంగా చూసుకుంటే నిత్యావసర వస్తు ధరలు బాగా పెరిగిపోయినాయి. సంబంధించినంత వరకు పేదవారు మధ్యతరగతి వాళ్ళు ఎలా బతకాలని చెప్పి ఆలోచిస్తున్నారు. దాని మీద మీరేమంటారు?
3 పూటలు తినే తిండి ఒక పూట తినేటట్టు తయారయ్యామండి మేము ఈ పరిపాలనలో.
మూడు రాజధానులు అన్నారమ్మా, ఒక రాజధాని కూడా కట్టలేదు.
ఏం
దాని మీద మీరేమంటారు?
కట్టలేదండి, కడితే బాగుంటుందని చూసాం amaravati, ఏది లేదుగా. ఇక chandrababu naidu గారు వస్తే ఏమో జరుగుద్దేమో అది.
అదే రైతులకు అండగా ఉండడం కోసం చంద్రబాబు గారి హయాంలో పోలవరం ప్రాజెక్ట్ తీసుకొస్తే సంబంధించినంతవరకు 70% పైగా పోలవరం ప్రాజెక్ట్ చంద్రబాబు గారి హయాంలో కంప్లీట్ అయిపోతే ఉన్న 30%లో 3% కూడా కంప్లీట్ చేయని పరిస్థితి. దీనికి సంబంధించినంత వరకు ఇద్దరు మంత్రులు ఉన్నారమ్మా వైసీపీకి సంబంధించిన వాళ్ళు. ఒకళ్ళు వచ్చేసరికి అనిల్ కుమార్ యాదవ్ గారు, ఒకళ్ళు వచ్చేసరికి అంబటి రాంబాబు గారు. అసలు పోలవరం గురించి పట్టించుకోలేదు. దాని మీద మీరేమంటారు?
ఏది జరగాలన్నా, ఆగిపోయిన పనులన్నీ అవ్వాలన్నా chandrababu naidu గారు రావాలండి, అంతే. ఇక
అదేవిధంగా ఇప్పుడు 170 సీట్లు 170 సీట్లు గెలవడం కోసం జగన్ గారు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా బదిలీ చేస్తున్నారు. దాని మీద మీరేమంటారు?
అవన్నీ వట్టి మాటలండి, వేస్ట్ మాటలు. గెలిసే chandrababu naidu గారు.
ఎన్ని సీట్లు వస్తాయని ఈసారి?
175 175
అదే మీ నియోజకవర్గంలో ఇప్పుడు వచ్చేసరికి తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి కింద వెనిగండ్ల రాము గారికి ఇవ్వడం జరిగింది. ఎలా ఉంటుందంటారు మీ నియోజకవర్గం?
చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఆయనే రావాలి, మా నియోజకవర్గంలో ఆయన రావాలి, మన రాష్ట్రం మొత్తంలో chandrababu naidu రావాలి.
ఓకే. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
అమ్మ మీ పేరమ్మా?
షేక్ సుబాన్ బి అండి, అంగలూరు.
ఎవరమ్మా? ఏం చేస్తున్నారమ్మా?
నేను కూలి పని చేసుకుంటానండి.
ఏం లేదమ్మా, ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారి హయాం వచ్చినాక మైనార్టీల పరిస్థితి ఎలా ఉందంటారు?
మాకేమంత బాగాలేదండి, మాకు చాలా ఇబ్బందిగానే ఉంది. అన్ని రేట్లు పెంచేశారు. నేను వ్యవసాయం చేసుకుంటాను, వడ్ల రేటు ఉండవు, ఏముండవు. కూలి చేసుకునేవాళ్ళం మేము.
అదేనమ్మా.
దేనివల్ల మాకేమి ఇది లేదండి, చాలా ఇబ్బంది పడిపోతున్నాము.
అదేవిధంగా నాని గారి హయాం వచ్చినాక మీ నియోజకవర్గం ఎంతవరకు అభివృద్ధి జరిగింది? ప్రధానంగా మీ గ్రామంలో ఉన్నటువంటి ప్రధానంగా సమస్యలు ఏమంటారు?
అది చేస్తా ఇది చేస్తా వాటర్ ట్యాంక్ కడతా అది ఇది అని చెప్పారండి ఎలక్షన్ ముందు. ఎలక్షన్ అయ్యాక మా మొహాలు కూడా చూడలేదు.
అదేనమ్మా. అదేవిధంగా చూసుకుంటే నిత్యావసర వస్తు ధరలు బాగా పెరిగిపోయినాయి. సంబంధించినంత వరకు పేదవారు మధ్యతరగతి వాళ్ళు ఎలా బతకాలని చెప్పి ఆలోచిస్తున్నారు. దాని మీద మీరేమంటారు?
3 పూటలు తినే తిండి ఒక పూట తినేటట్టు తయారయ్యామండి మేము ఈ పరిపాలనలో.
మూడు రాజధానులు అన్నారమ్మా, ఒక రాజధాని కూడా కట్టలేదు.
ఏం
దాని మీద మీరేమంటారు?
కట్టలేదండి, కడితే బాగుంటుందని చూసాం amaravati, ఏది లేదుగా. ఇక chandrababu naidu గారు వస్తే ఏమో జరుగుద్దేమో అది.
అదే రైతులకు అండగా ఉండడం కోసం చంద్రబాబు గారి హయాంలో పోలవరం ప్రాజెక్ట్ తీసుకొస్తే సంబంధించినంతవరకు 70% పైగా పోలవరం ప్రాజెక్ట్ చంద్రబాబు గారి హయాంలో కంప్లీట్ అయిపోతే ఉన్న 30%లో 3% కూడా కంప్లీట్ చేయని పరిస్థితి. దీనికి సంబంధించినంత వరకు ఇద్దరు మంత్రులు ఉన్నారమ్మా వైసీపీకి సంబంధించిన వాళ్ళు. ఒకళ్ళు వచ్చారు అనిల్ కుమార్ యాదవ్ గారు, ఒకళ్ళు వచ్చారు అంబటి రాంబాబు గారు. అసలు పోలవరం గురించి పట్టించుకోలేదు. దాని మీద మీరేమంటారు?
ఏది జరగాలన్నా, ఆగిపోయిన పనులన్నీ అవ్వాలన్నా chandrababu naidu గారు రావాలండి, అంతే. ఇక
అదేవిధంగా ఇప్పుడు 170 సీట్లు 170 సీట్లు గెలవడం కోసం జగన్ గారు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా బదిలీ చేస్తున్నారు. దాని మీద మీరేమంటారు?
అవన్నీ వట్టి మాటలండి, వేస్ట్ మాటలు. గెలిసే chandrababu naidu గారు.
ఎన్ని సీట్లు వస్తాయని ఈసారి?
175 175.
అదే మీ నియోజకవర్గంలో ఇప్పుడు వచ్చేసరికి తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి కింద వెనిగండ్ల రాము గారికి ఇవ్వడం జరిగింది. ఎలా ఉంటుంది అంటారు మీ నియోజకవర్గం?
చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఆయనే రావాలి, మా నియోజకవర్గంలో ఆయన రావాలి, మన రాష్ట్రం మొత్తంలో chandrababu naidu రావాలి.